Hi friends, welcome to mydreamsworld. నిద్రలో చెయ్యి పట్టేసినట్టుగా బరువుగా అనిపించడంతో కళ్ళు తెరిచిన రిషి తన చేతి మీద పడుకున్న హర్షిని చూడగానే పెదవులపై చిన్న నవ్వొచ్చి చేరింది. నిద్రలో కూడా బొంగుమూతి పెట్టుకుని పడుకున్న హర్షిని మురిపెంగా చూస్తూ ముందుకు వంగి నుదుటి మీద ముద్దు పెట్టి, ఇందాక బెట్టు చేశా, ఇప్పుడేం చేస్తావే అన్నాడు చిన్నగా. నిద్రలోనే కదులుతూ రిషికి ఇంకొంచెం దగ్గరికి జరిగి తన చుట్టూ చెయ్యి వేసింది. హర్షి స్పర్శ తనకి అలవాటే అయినా తనకి ఇంత దగ్గరగా ఎప్పుడూ లేడు. గుప్పుమని వెదజల్లుతున్న గులాబీ మల్లెపూల పరిమళంతో నిండిపోయిన ఆ గది వాతావరణము, తెల్లని చీరలు పున్నమి చందమామలా మెరిసిపోతున్న హర్షి వైపు లాగుతున్న ఆకర్షను, తనిప్పుడు తన సొంతమన్న భావనో అర్థం కాక తెలియని భావమేదో గుండెల నిండా అలజడి రేపి ఇప్పటి వరకు తన మనసులో కానీ మెదడులో కానీ లేని కొత్త ఆలోచనలు రేకెత్తిస్తుంటే ఊపిరి తీసుకోవడానికి కూడా కష్టపడుతూ ఇబ్బందిగా హర్షి నుండి దూరం జరగడానికి ప్రయత్నిస్తున్నాడు. కాసేపటికి తన ప్రయత్నం ఫలించి హర్షినే చిన్నగా కదలడంతో వెంటనే పక్కకి తప్పుకుని అమ్మయ్య అని రిలాక్స్ అవుతూ అప్పటి వరకు బిగబట్టి ఉండటం వల్ల శ్వాస వేగంగా తీసుకుంటున్నాడు. గుండె మీద చెయ్యి వేసుకుని ఇదేంటి ఇంత ఫాస్ట్గా కొట్టుకుంటుంది అనుకుని తడారిపోయిన గొంతు దగ్గర తడుముకుంటూ బెడ్ పక్కన టీపాయ్ మీద పెట్టిన వాటర్ బాటిల్ తీసుకుని గడగడా తాగేశాడు. బాటిల్ మొత్తం ఖాళీ చేసి పక్కన పెట్టి అసలు నాకేమైంది అనుకుంటూ తన నుదుటిన పట్టిన చెమట తుడుచుకుంటూ ప్రశాంతంగా పడుకున్న హర్షిని చూస్తూ, దేవుడా దీంట్లో ఏదో మాయ ఉంది, ఎప్పుడూ లేనిది నేనేంటి ఇలా అనుకుని తనని చూస్తూనే పడుకుని పక్కకి తిరిగి కళ్ళు మూసుకున్నాడు రిషి. ఎంతసేపటికి నిద్ర పట్టకపోవడంతో లేచి కూర్చుని తల పట్టుకుని నా నిద్రంతా పాడు చేసి ఎంత హాయిగా పడుకుందో అని హర్షిని గుర్రుగా చూస్తూ ఏం చేయాలో తెలియక ఫోన్ చేతిలోకి తీసుకుని కంపెనీ మెయిల్ ఓపెన్ చేసి ఇంపార్టెంట్ మెయిల్స్ ఏమైనా ఉన్నాయేమో అని చెక్ చేసుకుంటూ కూర్చున్నాడు. అలా చాలాసేపు చూశాక నిద్ర వస్తున్నట్టే కళ్ళు మూసి తెరుస్తూ ఫోన్ పట్టుకునే బెడ్కి ఆనుకుని పక్కకి తలవాల్చి పడుకున్నాడు రిషి. తెల్లారింది. ఎవరో తలుపు కొడుతున్న చప్పుడుకి మెలకు వచ్చింది హర్షికి. బద్ధకంగా కళ్ళు తెరిచి తనున్న ప్లేస్ గుర్తొచ్చి ఒక్కసారిగా పైకి లేచి కూర్చుంది. కూర్చుని నిద్రపోతున్న రిషిని చూసి అతని చేతిలో ఫోన్ తీసుకుని పక్కన పెట్టి తలవాల్చి పడుకున్న అతన్ని అలాగే బెడ్ మీదకి జరిపి వెళ్ళి తలుపు తీసి ఎదురుగా ఉన్న పార్వతమ్మని చూసి ఏంటమ్మమ్మ అంది హర్షి ఆవులిస్తూ. ఇలాంటి విషయాల్లో అవగాహన ఉన్న ఆవిడ పైనుండి కిందకి స్కాన్ చేసి ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేని హర్షి ముఖాన్ని చూసి ఒక అంచనాకి వచ్చింది. ఇద్దరి మధ్య ఇంకా విషయం కుదురుకోనట్టుందనుకుని ఏంటి అంటావేంటి, టైం ఎంత అయిందో తెలుస్తుందా? పడుకుంది చాలు, బావని కూడా లేపు, పూజ చెయ్యాలి, నువ్వే ప్రసాదం చెయ్యాలి అంటూ ఇంకా చెప్పబోతున్న పార్వతమ్మ మాటలకి అడ్డుపడుతూ అమ్మమ్మ నాకు వంట చేయడం రాదు అంది హర్ష తలదించుకుని.
బాగుంది వరస. నిన్ను కాదే, నిన్ను ఇలా గారాబం చేసినందుకు కన్నాని అనాలి అంది పార్వతమ్మ. గారాబమా? అది కూడా నీ మనవడా? అంత లేదమ్మా, కంటి చూపుతూనే బెదిరిస్తాడు నన్ను. నీకేం తెలుసు అంది హర్షి చీర కొంగు పట్టుకుని. అలా బెదిరిస్తే భయపడిపోతావు నువ్వు. మరి నువ్వే వాణ్ణి బాగా ఏడిపిస్తున్నావు. నేనెందుకు ఏడిపిస్తాను అంది చిన్నగా. ఎందుకో నీకు తెలియాలి, ఆ దేవుడికి తెలియాలి, నాకెందుకు? ముందు కన్నాని లేపు, టైం అవుతుంది అంటూ తొందర పెట్టింది పార్వతమ్మ. అమ్మో, నాకు నిద్రపోతున్న వాళ్ళని లేపాలంటే భయం, నువ్వే వెళ్ళు అంది హర్షి తడబడుతూ. మొగుణ్ణి లేపడానికి కూడా భయం అంటావేంటే? ఇలా భయం భయం అని కూర్చుంటే ఎలా? ఇప్పటి నుండి అలవాటు చేసుకో అంటూ తనని ఎవరూ పిలవకపోయినా ఇదిగో వస్తున్నా అంటూ, నాకు చాలా పనులున్నాయి, ముందు మీరు కానివ్వండి అంటూ అక్కడి నుండి హడావిడిగా వెళ్ళిపోయింది పార్వతమ్మ. డోర్ క్లోజ్ చేసి వచ్చి పడుకున్న రిషిని చూస్తూ మూతి తిప్పి, లేపాలంట రాజావారు మరి ఎంత చక్కగా పడుకున్నాడు, నాకెందుకు, నేను రెడీ అవుతా అనుకుని తన బట్టలు తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. రిషి ఇంకా లేవలేదనుకుని తను టవల్ కట్టుకుని బయటకు వచ్చేలోపు అప్పటికే రిషి లేచి ఫోన్ చూసుకుంటున్నాడు. తనని చూసి షాక్ అయ్యి చేతిలో ఉన్న చీర వదిలేసింది. గాజుల చప్పుడికి పక్కకి చూసిన రిషి హర్షిని అలా చూసి నోరు తెరిచి చేతిలో ఉన్న ఫోన్ని వదిలేశాడు. వెంటనే అక్కడి నుండి వాష్రూమ్కి పరిగెత్తింది. కంగారులో చీర అక్కడే వదిలేయడంతో తర్వాత గుర్తొచ్చి తల కొట్టుకుంది. కళ్ళు నులుపుకుంటూ రాత్రి తనకి దగ్గరగా ఉన్నందుకే ఉక్కిరి బిక్కిరి అయితే పొద్దు పొద్దున్నే ఈ షాక్ ఏంటి నాకు అనుకుని కింద పడిన హర్షి చీరని చేతిలోకి తీసుకుని అమ్ము అని పిలుద్దామని గొంతులో నుండి మాట రాక వాష్రూమ్ డోర్ తట్టాడు రిషి. తలుపు తట్టేది రిషినే అనిపించి ఇంకా కంగారు పెరిగిపోయింది హర్షికి. కాసేపటికి ఎలాగోలా ధైర్యం తెచ్చుకుని డోర్ కాస్త తెరిచి తల ఒక్కటే కనిపించేలా ముందుకు వంగింది. హర్షి నుండి తన చూపు తిప్పుకుని చీర పట్టుకున్న చేతిని ముందుకు చాపడంతో చీర అందుకుని thanks అన్నట్టుగా రిషిని చూసింది. ఇదంతా గమనించే స్థితిలో లేడు తను. ఏదో ట్రాన్స్లో ఉన్న రిషి తిరిగి బెడ్ వరకు ఎలా నడుచుకుంటూ వచ్చాడో కూడా తెలియలేదు. రూమ్ అంతా ఒకసారి పరికించి చూస్తూ అంతా ఈ రూమ్ ఎఫెక్ట్ అనుకుంటా అని అనుకుంటూ బెడ్ మీద కూర్చున్నాడు. కాసేపటికి తలుపు తెరిచిన చప్పుడు అవడంతో హర్షిని ఎలా ఫేస్ చేయాలో అర్థం కాక ఫోన్ చేతిలోకి తీసుకుని తల దించుకుని కూర్చున్నాడు రిషి. ఇబ్బందిగా బయటికి వచ్చిన హర్షి తల దువ్వుకుని లూజ్ హెయిర్తోనే బయటికి వెళ్ళిపోయింది. తను వెళ్ళగానే ఊపిరి ఆడినట్టయి, ఇలా అయితే దీనికి దూరంగా ఉండటం చాలా కష్టం, ఉన్నట్టుండి నాలో ఈ మార్పు ఏంటో నాకే అర్థం కావట్లేదు. ఇన్ని రోజులు ఇలా ఎప్పుడూ ఎందుకు అనిపించలేదు? అప్పుడు కూడా హర్షి నాతోనే ఉంది కదా అని ఆలోచిస్తూ ఉన్నాడు రిషి.
బయటికి వచ్చిన హర్షి తననే చూస్తున్న అందరి చూపుల తాకిడి తట్టుకోలేక వేగంగా నడుస్తూ పార్వతమ్మ కోసం చూస్తూ ఆవిడ కన్నా ముందు చారు కనిపించడంతో తన దగ్గరికి వెళ్ళింది. హర్షిని చూసి, ఏంటి మేడం నైట్ అంతా ఓకేనా అని ఆట పట్టిస్తూ అడుగుతున్న చారు వైపు సీరియస్ లుక్ ఇచ్చి, అమ్మమ్మ ఎక్కడా అని అడిగింది. అబ్బో చాలా కోపం, ఇంకా తగ్గినట్టు లేదే అంటూ కిచెన్లో నీకోసమే ఎదురు చూస్తున్నారు అని చెప్పింది చారు. ఓకే అంటూ కిచెన్లోకి వెళ్ళి అమ్మమ్మ అంటూ పిలిచింది. వచ్చావా, ముందు ఈ ఇంటి కోడలిగా పాలు పొంగించు అంది పార్వతమ్మ గిన్నె చేతికి ఇస్తూ. అలాగే అంటూ గిన్నె తీసుకుని అవన్నీ తనకి తెలియనివి అవ్వడంతో పార్వతమ్మనే ఒక్కొక్కటి అడుగుతూ ఎంతో శ్రద్ధగా చేస్తుంది హర్షి. ఆ ఇంటి కోడలి స్థానంలో చాలా రోజుల తర్వాత దేవుడి పటాల ముందు దీపం వెలిగించింది హర్షి. మనవరాలి రూపంలో కూతురిని, తను చేస్తున్న పనుల్లో కోడల్ని గుర్తు చేసుకుని కళ్ళ నీళ్లు పెట్టుకుంది పార్వతమ్మ. పూజంతా హర్షినే చేసి రిషితో కలిసి దేవుడికి దండం పెట్టుకుంది హర్షి. తనకి చెప్తున్న ప్రతి పనిని ఎంతో బాధ్యతగా ఏకాగ్రతతో చేస్తున్న హర్షినే తను ఎటు వెళ్తే అటు తల తిప్పుతూ తననే చూస్తున్నాడు రిషి. అది చూసిన పార్వతమ్మ నవ్వుకుని, హర్షి ఇటురా అంటూ తన దగ్గరికి పిలిచి పాయసం గిన్నె చేతిలో పెట్టి, ఇదిగో కన్నాకి నీ చేత తినిపించు అంది రిషిని చూపిస్తూ. అమ్మమ్మ నేను ఆయన గారితో మాట్లాడట్లేదు, ఇలాంటివి నాకు చెప్పకు అంటూ గిన్నె తిరిగి పార్వతమ్మ చేతిలో పెట్టింది. షూ అలా అంటావేంటే అంటూ చుట్టూ ఉన్న కొంతమంది చుట్టాల వైపు చూసి ఇబ్బందిగా నవ్వుతూ, చూడు అందరూ ఉన్నప్పుడు ఇలా చేయకు, నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అంది పార్వతమ్మ గుసగుసగా. నువ్వే నన్ను అర్థం చేసుకో, నన్నెంత బాధ పెట్టాడు, అయినా అవేం పట్టించుకోకుండా నేనే వెళ్ళి ఏవండి తినండి అంటూ బ్రతిమలాడి తినిపించాలా? ఆయన రిషి అయితే నేను వైఫ్ ఆఫ్ రిషి, నాకెంత ఉండాలి, నేనివ్వను, ఇవ్వను గాక ఇవ్వను అంది హర్షి బెట్టు చేస్తూ. ఇదంతా వారికి కాస్త దూరం నుండి గమనించిన చారు, ఏంటి హర్షి రిషికి తినిపించడానికి అందరూ ఉన్నారని సిగ్గుపడుతున్నావా అని అడిగింది కావాలని అక్కడున్న వారందరికీ వినిపించేలా. అప్పటి వరకు ఎవరి మాటల్లో వాళ్ళు మునిగిపోయిన అందరూ హర్షి వైపు చూడటం మొదలెట్టారు. చూసి వదిలేయకుండా తన మీదే అటెన్షన్ పెట్టడంతో వాళ్ళందరినీ చూసి ఇబ్బందిగా నవ్వి పార్వతమ్మ చేతిలో పాయసం గిన్నె తీసుకుని చారుని గుర్రుగా చూస్తూ, నీ పని తర్వాత చెప్తా అంటూ కళ్ళతోనే వార్నింగ్ ఇచ్చింది. అది చూసిన లైట్ అంటూ భుజాలెగరేసింది చారు. నీకు బావకి నేను బాగా అలుసైపోయాను కదా, చెప్తా చెప్తా అనుకుని పైకి లేచి అందరూ చూస్తుండగానే రిషి దగ్గరికి వచ్చింది. పొద్దున్న జరిగిన సంఘటనకి హర్షి దగ్గరికి వస్తే చాలు ఏదో తెలియని వింత ఫీలింగ్ వచ్చి చేరుతుంది రిషిలో. ఎలా మేనేజ్ చేయాలో అర్థం కాక గుటకలు మింగుతూ కూర్చున్నాడు రిషి. పాయసం స్పూన్తో తీసి రిషి నోటి వరకు తెచ్చింది. తినడానికి నోరు తెరుస్తున్న టైంలోనే, కన్నా ఆ పాయసం హర్షినే చేసింది అని చెప్పింది పార్వతమ్మ. పెళ్ళైన రెండో రోజే నన్ను బలి పశువుని చేశారా ఏంటి అని గొనుక్కుంటూనే తిన్నాడు రిషి. స్పూన్ నోట్లో పెట్టగానే కదలకుండా ఉండిపోయిన రిషిని చూసి పాయసం ఎలా ఉందోనని ఒక్క నిమిషం గుండె దడగా అనిపించింది హర్షికి.
ఎలా ఉందో చెప్పు కన్నా, మీ ఆవిడ పాయసం బాగా చేసిందో లేదో నువ్వే చెప్పాలి. ఏం చెప్తాడు, బాగోకపోతే బాలేదు అంటాడు, బాగుంటే తినేలానే ఉంది అంటాడు. అదే కాంప్లిమెంట్ అనుకోవాలి నేను అని మనసులో అనుకుని రిషిని చూసింది. రిషి కూడా హర్షిని చూస్తూ తను స్వీట్ ఇంత బాగా చేసిందని ఈరోజే తెలిసింది అన్నాడు. అది విని హర్షి షాక్ అయితే అక్కడున్న అందరూ ఓ అని ఆట పట్టిస్తూ నవ్వారు. నేను అంత బాగా చేశానా? అందరి ముందు ఎందుకులే అని అలా చెప్తున్నాడా, లేదా తన మీద కోపంగా ఉన్నానని ఐస్ చేద్దామని చూస్తున్నాడా? ఇలాంటి ట్రిక్స్కి నేనేం పడను అని అనుకుంటున్న హర్షి మనసులోని మాటలు విన్నట్టుగానే కావాలంటే నువ్వే తిని చూడు తెలుస్తుంది అన్నాడు రిషి. వెంటనే టేస్ట్ చేయడం కోసం రిషికి తినిపించిన స్పూన్తోనే తను కూడా పాయసం తింది. నిజంగానే బాగుండటంతో తనకి దగ్గరుండి ఎలా చేయాలో చెప్పిన పార్వతమ్మని కృతజ్ఞతగా చూసింది. గొంతు సవరించుకుని నేను నిజమే చెప్పాను కదా అంటూ కనుబొమ్మలు ఎగిరేశాడు రిషి. పాయసం గిన్నె రిషి చేతికిచ్చేసి తన దగ్గర నుండి పార్వతమ్మ దగ్గరికి వెళ్ళబోతున్న హర్షి చెయ్యి పట్టుకుని వెనక్కి లాగాడు రిషి. ఆపుకుందామన్న కంట్రోల్ లేక వెళ్ళి తన పక్కన కూర్చుంది. సడన్గా రిషి అలా చేయడంతో షాక్ అయ్యి అందరినీ చూసింది. ఎవరు తమ వంక చూడకపోవడంతో వెంటనే లేస్తున్న హర్షి భుజం చుట్టూ చెయ్యి వేస్తూ, నా కోసం కష్టపడి పాయసం చేశావు, బదులుగా నేను కూడా ఏదో ఒకటి ఇవ్వాలి కదా అన్నాడు రిషి చిన్నగా. తన పనులే షాకింగ్గా ఉన్నాయి అనుకుంటే తన మాటలు ఇంకాస్త ఆశ్చర్యాన్ని పెంచాయి హర్షిలో. తల దించుకుని మౌనంగా ఉంది. ఇప్పుడు ఇక్కడే ఇంతమంది మధ్యలో నాకు ఇవ్వాలని ఉంది, ఇచ్చేయినా అన్నాడు రిషి హర్షిని చూస్తూ. అతని చేతుల్లో ఉన్న తన చేతిని విడిపించుకుంటున్న హర్షి చేతిని ఇంకాస్త గట్టిగా పట్టుకుంటూ, ఎందుకు ఇంత బెట్టు చేస్తున్నావు అన్నాడు రిషి. అయినా తన నుండి సమాధానం లేకపోవడంతో, మాట్లాడకూడదని గట్టిగా ఫిక్స్ అయినట్టున్నావు, సరే నేను కూడా గట్టిగా ఫిక్స్ అయ్యా అంటూ చేతిలో ఉన్న పాయసం గిన్నె హర్షి చేతిలో పెట్టి తమని ఎవరైనా చూస్తున్నారేమో అని చుట్టూ గమనించి తనకి దగ్గరగా వస్తున్న రిషికి దూరం జరుగుతున్నా తను ఇంకా దగ్గరికి వస్తుండటంతో కళ్ళు గట్టిగా మూసుకుని నో అని గట్టిగా అరుస్తూ పైకి లేచి నిలబడింది. ఆ కంగారులో చేతిలో ఉన్న గిన్నె చూసుకోకపోవడంతో అదంతా రిషి షర్ట్ పైన పడిపోయింది. హర్షి అరిచిన అరుపుకి అక్కడున్న వాళ్ళందరూ వీళ్ళిద్దరినే మార్చి మార్చి చూస్తున్నారు. ఏమైంది అంటూ కంగారుగా దగ్గరికి వచ్చింది పార్వతమ్మ. ఇద్దరు మాట్లాడుకుంటూ ఒకరినొకరు చూసుకుంటూ నీ వల్ల అంటే నీ వల్ల అని కళ్ళతోనే పోట్లాడుకుంటున్నారు. అడుగుతుంటే సమాధానం చెప్పకుండా మొహమొహాలు చూసుకుంటారేంటి అని అడుగుతున్న పార్వతమ్మ భుజం మీద చెయ్యేసి, చెప్పమని వాళ్ళని అడుగుతావేంటి పార్వతమ్మ, బావ మరదల సరసం అంది ఒక పెద్ద ఆవిడ నవ్వుతూ. కొత్తగా పెళ్ళైన జంట కదా, ఏవో ముద్దు ముచ్చట్లు ఉంటాయి, వాళ్ళని మన మధ్య ఉంచితే ఇలాగే ఉంటుంది అని అన్నారు ఇంకొకరు. చూస్తుంటే నీ చేతిలో సంవత్సరం తిరగకుండానే ముని మనవల్ని పెట్టేలా ఉన్నారు అన్నారు మరొకరు. ఆ మాటకి అక్కడున్న వాళ్ళందరూ నవ్వారు. ఆ నవ్వులతో పార్వతమ్మ కూడా జత కలిపింది.
ఇక్కడ మీరు అనుకునేంత సీన్ ఏమీ లేదు అని అరిచి చెప్పాలి అనిపించింది హర్షికి. అందరినీ ఉక్రోషంగా చూసి అలిగి అక్కడి నుండి వెళ్ళిపోయింది. నువ్వు కూడా వెళ్ళి షర్ట్ క్లీన్ చేసుకో కన్నా అంది పార్వతమ్మ నవ్వు ఆపుకుని. అలాగే అంటూ అక్కడి వాళ్ళందరి చూపుల నుండి తప్పించుకుని రూమ్కి వెళ్ళాడు. హర్షి కూడా అదే రూమ్కి వెళ్ళడంతో లోపల తనుందని తెలియక డోర్ క్లోజ్ చేసి షర్ట్ తీస్తూనే వాష్రూమ్ వైపు నడుస్తూ బెడ్కి ఒక మూలగా కూర్చుని ఉన్న హర్షిని చూశాడు. తన దగ్గరికి వెళ్తూ ఆగి చిరాగ్గా ఉందని షర్ట్ తీసేసి అమ్మూ అని పిలిచాడు. ఆలోచనలో ఉన్న హర్షి తలెత్తి రిషిని షర్ట్ లేకుండా ఉండటం చూసి మొహం తిప్పుకుంది. ఎందుకే అంత బెట్టు, మాట్లాడిస్తున్నా మాట్లాడవేంటి, అంత పొగరేంటే నీకు అంటూ హర్షి చెయ్యి పట్టుకుని విసురుగా పైకి లేపాడు రిషి. నొసలు చిట్లించి రిషి కళ్ళలోకి కళ్ళు పెట్టి కోపంగా చూస్తోంది హర్షి. ఏంటి ఆ చూపు అన్నాడు అడుగు ముందుకు వేసి. నువ్వు నన్ను చాలా బాధ పెట్టావు బావా అంది హర్షి రిషిని చూస్తూ. బాధ పెట్టాను అమ్ము, కనీసం నేను ఎందుకు అలా చేశానో చెప్పే అవకాశమైనా ఇవ్వవా నాకు అన్నాడు రిషి కూల్గా. ఏముంటుంది నీకు రీజన్? ఆ? నేను కరెక్ట్ కాదు, ఇంకా చిన్నపిల్లలానే ఉన్నాను, స్ట్రాంగ్ కాదు, ఏది రైట్ ఏది రాంగ్ నాకు తెలియదు, బయటికి ఒంటరిగా వెళ్తే బ్రతకలేను, మనుషుల మైండ్ సెట్స్ ఎలా ఉంటాయో తెలియదు, ఒక మనిషిని చూసి వాడు చెప్పేది నిజమా అబద్ధమా అని అంచనా వేయలేను, తెలుసుకోలేను, రిషి అనే ఒక ప్రపంచంలో బ్రతుకుతున్నాను, నిన్ను దాటి ఈ ప్రపంచం గురించి నేను తెలుసుకోవాలని, చిన్నప్పుడు ఐఏఎస్ అవ్వాలన్న నా కలని నిజం చేసుకోవాలని, అది జరగకపోతే దానికి రీజన్ నువ్వు అవ్వకూడదని నీ ఆరాటం, ఇదే కదా నువ్వు చెప్తావు అంది హర్షి. అన్నీ తెలిసి కూడా నాతో మాట్లాడటం మానేశావా? నీకు తెలుసా ఈ రెండు రోజులు నువ్వు మాట్లాడకపోతే నా పరిస్థితి ఎలా ఉందో, పిచ్చోన్ని అయిపోయాను నేను అన్నాడు రిషి కోపంగా. నువ్వు నన్ను మోసం చేశావని తెలిసాక కూడా నీతో ఎలా మాట్లాడమంటావు బావా? నువ్వు నన్ను దూరంగా పెట్టాలి అనుకున్నప్పుడు ఈ పెళ్ళెందుకు చేసుకున్నావు? పెళ్లి గురించి నేను అడిగినప్పుడు నువ్వు వద్దన్నావనే కదా నీకు ఇష్టం లేదనుకుని సైలెంట్ అయిపోయాను. నువ్వే చేసుకుందాం అన్నావు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ నాకు ఆ ఆనందం రెండు రోజులు కూడా లేకుండా చేసావు బావా. ఇంకెలా మాట్లాడమంటావు? నాది మనసు కాదా? దానికి బాధ ఉండదా? చెప్పుకోవడానికి నాకంటూ ఉంది నువ్వొక్కడివే కదా. అలాంటిది నువ్వే బాధ పెడితే నేను ఇంక ఎవరితో చెప్పుకోవాలి? అందుకే సైలెంట్గా ఉన్నాను అంటూ ఏడుస్తుంది హర్షి. తన ఏడుపు చూసి మనసు కలుక్కుమంది రిషికి. అది కాదమ్ము అంటూ దగ్గరికి రాబోతున్న రిషికి దూరంగా ఒక అడుగు వెనక్కి వేసి, వద్దు బావా, నువ్వు ఇలా ప్రేమ చూపించి నాలో ఆశలు పెంచకు, ఇలాగే దూరంగా ఉండు. నాకు కూడా నీకు దూరంగా ఉండటం అలవాటవుతుంది. ఎక్కడికో పంపిస్తాను అన్నావు కదా, ఎక్కడికో చెప్తే నేను ఇప్పటి నుండే మనసుకి సర్ది చెప్పుకుంటాను అంది హర్షి.
అంత బాధలోనూ ముక్కెగరేస్తూ చిన్నపిల్లలా ఏడుస్తున్న హర్షిని చూసి నవ్వు వచ్చింది రిషికి. అతి కష్టం మీద ఆ నవ్వుని ఆపుకుంటూ, ప్లీజ్ అమ్మో, ఒక్కసారి నేను చెప్పేది వినొచ్చు కదా అన్నాడు రిషి కాస్త తగ్గి బ్రతిమలాడుతూ. నాకేం వద్దు, నేనేం వినను అని మొండిగా అంటున్న హర్షిని చూసి, మరి ఇంకా ఎందుకు ఇక్కడ ఉన్నావే, పో బయటికి అన్నాడు రిషి కోపంగా. నేను వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని మొండిగా అంటూ చీర కొంగుతో కన్నీళ్లు తుడుచుకుంటుంది హర్షి. కాస్త కూల్ అయ్యి హర్షి దగ్గరికి వచ్చాడు రిషి. తన చేతిలో చీర కొంగు లాగి పక్కకి వదిలేసి జేబులో ఉన్న రుమాలు తీసి తన చేతికిచ్చాడు. దాన్ని తీసుకుని కళ్ళు తుడుచుకుంటూ, నువ్వేం నా మీద కన్సర్న్ చూపించక్కర్లేదు, నేనేం వీటికి కరిగిపోను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతున్న హర్షి చెయ్యి పట్టుకుని ఆపి వెనక్కి లాగాడు. షర్ట్ లేకుండా ఉన్న రిషికి అంత దగ్గరగా ఉన్న హర్షి గొంతు మూగపోయింది. నేను చెప్పేది వినే వరకు నువ్వు ఇక్కడి నుండి ఇంచు కూడా కదలడానికి వీల్లేదు అన్నాడు రిషి. మరీ ఇంత దగ్గరగానా? ఇంకాసేపు ఉంటే ఊపిరడక నా ప్రాణం పోయేలా ఉంది అనుకుని గుటకలు మింగుతూ వెనక్కి జరగబోయింది. నేను చెప్పానా కదలొద్దని అంటూ తన్ని గోడ వరకు తీసుకెళ్లి రెండు చేతులు అడ్డుపెట్టి లాక్ చేశాడు. ఈ ఊరికి వచ్చాక కొమ్ములొచ్చాయా? అసలు నా మాట వినడమే మానేశావ్ అన్నాడు రిషి. లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపింది హర్షి. మరేంటి, నిన్నటి నుండి చూస్తున్నాను, బ్రతిమలాడుతుంటే బిల్డప్ ఇస్తున్నావు, చెప్పు వింటాను అని తల దించుకుని తల పక్కకి తిప్పుకుని, ఇప్పుడు నాకు చెప్పే మూడు పోయింది అంటూ ఆగి ఆలోచిస్తున్నట్టుగా ఎక్స్ప్రెషన్ పెట్టి, నువ్వు ఒక ముద్దిస్తే వస్తుందేమో అన్నాడు రిషి హర్షిని చూస్తూ. ముద్దా అంది నోరు తెరిచి. మూతి ముడిచి అవును అన్నట్టు తలూపాడు రిషి. రిషి మీద తను కోపంగా ఉందన్న విషయం మర్చిపోయిందో, అసలు రిషి ఎందుకు ఇలా చేశాడో తెలుసుకోవాలనే ఆరాటమో కానీ వెంటనే ముందుకొచ్చి అతని బుగ్గ మీద ముద్దు పెట్టింది. అడిగిన వెంటనే పెడుతుందని అస్సలు ఊహించని రిషి పెళ్లి తర్వాత హర్షి ఇచ్చిన మొదటి ముద్దుని బుగ్గ మీద చేత్తో తడుముకుని ఆస్వాదిస్తూ చిన్నగా బ్లష్ అవుతున్నాడు. వామ్మో సిగ్గే అని ఆశ్చర్యంతో పాటు సిగ్గుపడుతూ అందంగా కనిపిస్తున్న రిషినే మురిపెంగా చూస్తోంది హర్షి. కాసేపటికి ఇద్దరు ఆ మైమరుపు నుండి తేరుకుని ముఖాల్లో లేని సీరియస్నెస్ని తెచ్చిపెట్టుకుని ఒకరినొకరు చూసుకున్నారు. త్వరగా చెప్పు బావా, నేను వెళ్ళాలి అంది హర్షి తొందర పెడుతూ. హర్షికి దూరం జరిగి, ఇంతకాలం నువ్వు చిన్న పిల్లవని నిన్ను కాపాడుకోవాలని ఇలాంటివన్నీ చెప్పి నిన్ను కంగారు పెట్టకూడదని ఆలోచించి కొన్ని విషయాలు నీ దగ్గర దాచానమ్ము. బావకి నా దగ్గర దాచే సీక్రెట్స్ కూడా ఉంటాయని ఆ రోజు తెలిసింది. కానీ తను ఏం చేసినా అందులో అర్థం ఉంటుందని తెలిసి మౌనంగా రిషి చెప్పేది వింటోంది. నువ్వు నన్ను చాలాసార్లు అడిగావు కదా, మనిద్దరం ఎందుకు ఇలా ఉండిపోయాం, మనకి చాలామంది చుట్టాలు ఉన్నారు కదా, ఎందుకు అనాథుల్లా మిగిలిపోయామని అని అడిగాడు రిషి. బదులుగా అవును అని తలూపింది.
ఈ ఇంటిని మన పొలాలని బాబాయిలు అమ్మా నాన్న సంతకాలు ఫోర్జరీ చేసి వాళ్ళ పేరు మీద రాయించుకున్నారమ్ము అన్నాడు రిషి. మావయ్యలా అంది షాక్ అయ్యి. అవును అని తలూపి, నాన్నమ్మని మన దగ్గరికి రానివ్వకుండా అందరూ ఉన్న అనాథలుగా మార్చింది వాళ్ళు. మన ఇల్లు మనకి కాకుండా చేశారు. స్టడీస్ అయిపోయాక బిజినెస్కి డబ్బులు అవసరమయ్యి మన ఆస్తి పేపర్స్ కోసమని ఈ ఊరొస్తే విషయం తెలిసింది. నేను కూడా సంతకాలు ఫోర్జరీ అయ్యాయని తెలుసుకుని కోర్టులో కేసు వేశాను. అది ఇంకా కోర్టులో నడుస్తుంది. ఇంకొన్ని రోజుల్లో కోర్టులో లాస్ట్ హీరింగ్ ఉంది. ఆ రోజు వాళ్ళు మోసం చేశారని నిరూపించాలి. అలా చేయాలంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ కావాలి. అవి బాబాయిల దగ్గర ఉన్నాయి. అయితే మనం వాటి కోసమే ఇక్కడికి వచ్చామా అని అడిగింది హర్షి. అవును అన్నట్టు తలూపాడు రిషి. ఈ పెళ్లి జస్ట్ వారిని డైవర్ట్ చేయడం కోసం. అబద్ధానికైనా నీకోసమే చేసుకున్నాను అమ్ము అనొచ్చు కదా బావా, నేను హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని అనుకుంది మనసులో. సారీ అమ్ము, నీ ఫీలింగ్స్తో ఆడుకుంటున్నానని తెలుసు, కానీ తప్పలేదు. ముందే చెప్తే మన పెళ్ళిని కూడా హ్యాపీగా ఫీల్ అవ్వలేవని చెప్పలేదు. ఇప్పుడెందుకు చెప్తున్నావు? ఇప్పుడు కూడా నన్ను బాధ పెట్టడమే అవుతుంది కదా. తెలుసు, కానీ ఇప్పుడు నువ్వు నా భార్యవి, నాలో సగానివి. ఇక నుండి నీ దగ్గర ఎలాంటి దాపరికాలు ఉండకూడదని చెప్తున్నా. గుండె మీద చెయ్యేసుకుని వామ్మో అంది హర్షి. ఏమైంది అంటూ కంగారుగా అడుగు ముందుకు వేశాడు రిషి. సడన్గా నీ నుండి ఇలాంటి మాటలు విని గుండె తట్టుకోలేకపోతుంది బావా అంది హర్షి. తన తల మీద ఒక్కటిచ్చి, ప్లీజ్ అమ్ము, నాతో మాట్లాడకుండా ఉండకే అన్నాడు కళ్ళు చిన్నవి చేసి రిక్వెస్ట్గా చూస్తూ. ఇప్పుడు మాట్లాడినా నీ మీద కోపం ఇంకా తగ్గలేదు బావా అంటూ, ఇంతకీ డాక్యుమెంట్ సంగతి ఏమైంది, దొరికాయా అని అడిగింది హర్షి. అన్నాడు రిషి. ఎలా, నువ్వు పెళ్లి పనుల్లో ఉంటే ఈ పని ఎలా పూర్తయింది అని అడిగింది క్యూరియాసిటీతో దగ్గరికి వచ్చి. నేను చెప్పను అన్నాడు తల అడ్డంగా ఊపుతూ. చెప్పొచ్చు కదా, ఇప్పుడేగా నీలో సగభాగం అది ఇది అన్నావు అంది హర్షి బొంగు ముద్దు పెట్టుకుని. నువ్వు నాతో మాట్లాడతానంటే చెప్తా అన్నాడు తన చుట్టూ చేతులు వేసి. ఇంత సీరియస్ మ్యాటర్ మాట్లాడుతుంటే మధ్యలో ఇదేంటి అంటూ రిషి చేతులు తీసేయబోయింది. హర్షి రెండు చేతులు వెనక్కి మడిచి పట్టుకుని నాతో మాట్లాడతానని చెప్పు అన్నాడు రిషి. చెప్పాను కదా నాకు నీ మీద కోపం ఉందని, అది తగ్గే వరకు మాట్లాడను అంది హర్షి బెట్టు చేస్తూ. ఒక చేత్తు హర్షి చేతుల్ని పట్టుకుని ఖాళీగా ఉన్న రెండో చేత్తో తన ముఖం మీద వేలితో రాస్తూ, పెళ్ళి అయితే డాక్యుమెంట్స్ కోసం చేసుకున్నాను, అవ్వాల్సిన పెళ్ళి ఎలాగో అయిపోయింది, ఇప్పుడు నీ మీద అన్ని రైట్స్ అఫీషియల్గా వచ్చేశాయి, ఏమైనా చేసుకోవచ్చు అన్నాడు హర్షి బుగ్గలాగి. చేతులు నొప్పేస్తున్నాయి వదులు బావా అంటూ బ్రతిమలాడుకుంది రిషిని. అయినా వదలకుండా హర్షి ముఖంపై నాట్యమాడుతున్న చేతివేలని కొంచెం కిందకి పోనిస్తూ మెడవంపు దగ్గర ఆపేసి కనుబొమ్మలు ఎగరేస్తూ ఏం చేయను అని అడిగాడు రిషి. ప్లీజ్ బావా అంది హర్షి తల అడ్డంగా ఊపుతూ. వినేది లేదు అన్నట్టుగా తను కూడా తల అడ్డంగా తిప్పాడు.
వదిలేలా లేడు అనుకుని కాస్త ముందుకు వచ్చి ఖాళీగా ఉన్న తన నోటికి పని చెప్పి రిషి భుజం మీద కొరికేసింది. తను అలా చేస్తుందని అస్సలు ఊహించని రిషి వెంటనే హర్షిని వదిలేశాడు. ఎర్రగా అయిన తన భుజాన్ని చూసుకుని, కుక్కలా కొరకడం ఎక్కడ నేర్చుకున్నావే, నా దగ్గరే నీ తెలివితేటలు చూపిస్తావా అంటూ హర్షిని పట్టుకోవడానికి ముందుకి అడుగు వేయగానే డోర్ తీసి మెరుపులా అక్కడి నుండి మాయమైంది హర్షి. తను కూడా వెనకే వెళ్ళి హర్షిని అందుకోవాలనుకుని రెండు అడుగులు ముందుకు వేసి తనున్న అవతారం చూసుకుని వెనక్కి వెళ్ళి కబోర్డ్లో షర్ట్ తీసి వేసుకుని బయటకు వచ్చాడు. పూలమాల కడుతున్న పార్వతమ్మ పక్కన కూర్చుని గదిలో జరిగింది తలుచుకుని తనలో తనే నవ్వుకుంటున్న హర్షిని చూసి పొద్దున తన ముఖంలో కనిపించని నిర్లిప్తత ఇప్పుడు లేకపోవడంతో ఊపిరి పీల్చుకుంది. ఎందుకే అంతలా నవ్వుతున్నావు? నీలో నువ్వే నవ్వుకోకపోతే నాకు కూడా చెప్పొచ్చు కదా, నేను కూడా నవ్వుతాను అని అడిగింది పార్వతమ్మ. అది అమ్మమ్మ బావా అని ఫ్లోలో చెప్తూ ఆగిపోయింది. హో గాడ్, జరిగింది అమ్మమ్మకి ఎలా చెప్తాం అనుకుని సైలెంట్గా ఉండిపోయింది హర్షి. మన్ను తిన్న పాములా మిన్నకుండిపోయిన హర్షిని చూసి, ఏంటే అలా బిగుసుకుపోయావు, ఇప్పుడు దాకా ఓ తెగ నవ్వావు, అంతలా ఏం గుర్తొచ్చిందేంటి అని అడిగింది పార్వతమ్మ. నేను చెప్తానానమ్మా అంటూ వచ్చాడు రిషి. రాకన్నా అంటూ తన పక్కన కూర్చోమంది పార్వతమ్మ. చుట్టాలు హడావిడి తగ్గడంతో నలుగురు ఐదుగురికి మించి అక్కడ ఎక్కువ మంది లేరు. రిషి పార్వతమ్మ పక్కన కూర్చుని వెనక్కి వంగి హర్షిని చూసి చెప్పేనా అంటూ సైగ చేశాడు. వద్దు అని చిన్నగా తలూపింది హర్షి. నానమ్మ ఇందాక రూమ్లో అంటూ చెప్తున్న రిషిని ప్లీజ్ అని సైగలతో దండం పెడుతూ రిక్వెస్ట్ చేస్తోంది హర్షి. లోపల నవ్వుకుంటూ నానమ్మ హర్షి చెప్పొద్దు అంటోంది అన్నాడు రిషి అమాయకంగా ఫేస్ పెట్టి. చేస్తున్న పని ఆపి వెంటనే తల తిప్పి హర్షిని చూసింది పార్వతమ్మ. అప్పటికే రిషికి సైగలు చేస్తున్న హర్షి చేతులు గాల్లోనే ఉండటంతో బిగుసుకుపోయి పార్వతమ్మని చూసి వెర్రి నవ్వు ఒకటి నవ్వింది. వస్తున్న నవ్వు ఆపుకుని, చూసావా నాన్నమ్మ, అదేం పైకి కనిపించేంత అమాయకురాలు కాదు, చిన్నపిల్ల అంతకన్నా కాదు, ఇందాక రూమ్లో అంటున్న రిషి మాటలకి అడ్డుపడుతూ బావా అంది ఒక్కసారిగా. ఆ పిలుపుకి పక్కనే ఉన్న పార్వతమ్మ కూడా అదిరిపడి నొసలు చిట్లించి మరీ రిషిని కోపంగా చూస్తున్న హర్షిని చూసి, ఏంటే నా మనవడిని కంటి చూపుతోనే బెదిరిస్తున్నావు, నువ్వింకా చిన్న పిల్లవి అనుకున్నాను, కన్నా అన్నది నిజమే అన్నమాట అంది పార్వతమ్మ. అది కాదమ్మమ్మ, అసలు బావ ఏం చేశాడో తెలుసా? రూమ్లో నా చెయ్యి పట్టుకుని వెనక్కి మెలిపెట్టి పట్టుకున్నాడు, చూడు ఆయన గారి చేతి వేలు అచ్చులు ఎలా పడ్డాయో అంటూ చెయ్యి చూపించింది హర్షి. తల్లి దగ్గర గారాలు పోతూ కంప్లైంట్స్ చెప్తున్న చిన్న పిల్లలా కనిపించింది రిషికి హర్షి. మురిపెంగా తననే చూస్తున్నాడు. ఎర్రగా కందిన హర్షి చెయ్యి చూసి కన్నా అని చిరు కోపంగా రిషిని చూసింది పార్వతమ్మ. అప్పుడు తేరుకుని, నానమ్మ దాని ఇన్నోసెంట్ ఫేస్ చూసి నువ్వు అస్సలు పడిపోకు, అది నన్ను రూమ్లో షర్ట్ మార్చుకుంటుంటే గట్టిగా కొరికేసి బయటికి పరిగెత్తుకుంటూ వచ్చేసింది అని చెప్పాడు రిషి. హవ్వా అని నోటి మీద చెయ్యేసుకుని హర్షిని చూసింది పార్వతమ్మ. బాగా అయ్యిందా? ఇప్పుడు చెప్పు ఏం చెప్తావో అన్నట్టు కళ్ళతోనే సైగ చేశాడు రిషి. ఉడుక్కుంటూ ఉక్రోషంగా చూస్తున్న హర్షిని చూసి నవ్వు ఆగలేదు పార్వతమ్మకి. గట్టి గట్టిగా నవ్వేస్తూ, దీనికి నిజంగానే చిన్నపిల్ల చేష్టలు పోలేదు కన్నా అంది రిషి భుజం మీద చెయ్యేసి. నేను చెప్తే విన్నావా మరి? అమాయకురాలు అది ఇది అన్నావు కదా, ఇప్పుడు తెలిసిందా? ఇలా చేసే నాకు కోపం తెప్పిస్తుంది అన్నాడు రిషి. ఇప్పుడు నీ కడుపు చల్లబడిందా? ఇంకేమైనా ఉంటే చెప్పు. షర్ట్ లేకుండా కావాలని దగ్గరికి రావడం, ముద్దు పెట్టే వరకు వదలకపోవడం, అసలు నువ్వు వదలట్లేదనే కదా కొరికేసి వచ్చేశాను. ఎంతసేపు నేను చేసినవి చెప్తావేంటి? నేను అలా చేయడానికి కారణం నువ్వే కదా, నీ వల్లే కదా అంటూ కళ్ళు పెద్దవి చేసిన రిషి ఎక్స్ప్రెషన్కి తనేం మాట్లాడుతుందో గమనించి కళ్ళు గట్టిగా మూసి తల కొట్టుకుని పార్వతమ్మని చూడలేక మొహానికి చెయ్యి అడ్డు పెట్టుకుంది. దొంగ మొహంది, అన్నీ ఇలాంటి పనులే చేస్తుందనుకుని, నానమ్మ నాకు ఒక ఇంపార్టెంట్ కాల్ ఉంది అంటూ ఫోన్ రాకుండానే చెవి దగ్గర పెట్టుకుని హలో అంటూ అక్కడి నుండి మెల్లగా జారుకున్నాడు రిషి. అమ్మమ్మ అది అంటూ తడబడుతున్న హర్షిని చూసి, అయితే ఇదన్నమాట విషయం, ఇందాక తమరి కిలకిలకి కారణం అంది పార్వతమ్మ. ఇబ్బందిగా నవ్వుతున్న హర్షిని చూసి చిన్నగా నవ్వుకుని, పర్లేదు వాడికి తగ్గదానివి అనిపించుకున్నావు, సరిపోయారు ఇద్దరికి ఇద్దరు అంది పార్వతమ్మ. మన రిషి హర్షిల గిల్లి కజ్జాలు తర్వాత అప్డేట్స్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.